అకేషన్ ఏదైనా కంపల్సరీ కేక్ అనేది కట్ చేయాల్సిందండి. ఆ హ్యాపీనెస్ని మరింత డబల్ చేస్తుందండి ఈ కేక్ టేస్టీతో. సో ఇప్పుడు క్రీమీ లేకుండా కంపల్సరీ మనం ప్లెయిన్ కేక్ రెడీ చేయాలనుకుంటే ఈ ప్రాసెస్ని ఫాలో అయిపోండి. సో ఇక్కడ నేను తీసుకున్నది ఏంటంటే కనుక పిల్స్బరీ కుక్కర్ కేక్ మిక్స్ అండి. సో ఇందులో మనం ఓపెన్ చేస్తే ఈ పౌడర్ ఉంటుంది. ప్యాకెట్లో పౌడర్ అంతా కూడా ఒక వెజల్లోకి వేసేసుకుని చూస్తున్నారు కదా, నేను చాక్లెట్ కేక్ వల్ల అలా మీకు పౌడర్ అనేది బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది. సో ఇందులో మనకి క్వాంటిటీ ప్రకారం అక్కడ లైన్స్ లాగా ఉంటాయి. అందులో ఆ క్వాంటిటీ ప్రకారం మిల్క్ని తీసుకుని రా మిల్క్ని దాంట్లో యాడ్ చేసేసుకుని మిక్స్ చేసుకోవాలండి నెమ్మదిగా. చూస్తున్నారు కదా, మనం ఇలాగా ఈ మిక్సింగ్ స్పూన్తో కానీ లేదంటే కనుక విస్కర్తో కానీ దీన్ని బాగా మనం బీట్ చేసుకుని ఈవెన్గా అయ్యేలాగా మనం బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వచ్చేటప్పటికి ఆయిల్ కానీ లేదంటే కనుక గీ కానీ లేదంటే బటర్ అయినా సరే వేసుకోవచ్చు. స్టవ్ మీద ఇలా కుక్కర్ పెట్టి కుక్కర్లో మనము ఇడ్లీకి ఎలా అయితే మనము వాటర్ వేసుకుంటామో అలా వేసుకున్న తర్వాత దాన్ని హీట్ అవ్వనివ్వాలండి. తర్వాత కేక్ వెజల్ తీసుకుని దానికి కాస్తంత బటర్ని కానీ ఆయిల్ కానీ ఇలాగ ఈవెన్గా అప్లై చేసి దానిపైన కాస్తంత చిటికెడు మైదా పిండిని కూడా ఇలాగా వేసుకుంటే కేక్ అనేది అంటుకుపోకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈవెన్గా సైడ్లు కూడా మనము వేసుకుని ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. మనం బిఫోర్ ఏదైతే మనము కేక్ మిక్చర్ రెడీ చేసుకున్నామో ఆ మిక్చర్ని ఒకసారి మళ్ళీ రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది వచ్చిందా లేదో చెక్ చేసుకుని, రాకపోతే కనుక కాస్తన్న పాలని యాడ్ చేసుకుని మనము రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలిపేసుకుని ఇలాగా కేక్ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలాగ కేక్ వెజల్లో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత దాన్ని ఈవెన్గా ట్యాప్ చేస్తూ చూస్తున్నారు కదా, సో ఇలా ట్యాప్ చేయడం వల్ల మనకి అడ్జస్ట్ అవుతుంది అడ్జస్ట్కి. సో బిఫోర్ ఏదైతే పెట్టుకున్నామో కుక్కర్లో అది హీట్ అవుతుంది. దాంట్లో ఇలా స్టాండ్ పెట్టేసి కేక్ వెజల్ని కూడా ఇందులో పెట్టేసుకుంటే కనుక ఒక 35 మినిట్స్ తర్వాత మనం కుక్కర్ని ఓపెన్ చేసి చూస్తే ఇలాగ మనకి కేక్ అనేది కుక్ అయిపోయి ఉంటుందండి. విజిల్ ఏమీ పెట్టక్కర్లేదు, జస్ట్ ప్లెయిన్గా దాని మీద లిడ్ పెట్టేస్తే కేక్ అనేది 35 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. తర్వాత అది ఉడికిందా లేదా అనేది ఇలాగ మనము చాక్తో ఒక్కసారి చూస్తే కనుక మనకి కుక్ అయిపోయి ఉంటుందండి, అంటుకోకుండా ఉంటుంది. సో ఇలాగ మనం తీసేసి చల్లారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని దానిపైన మనము డెకరేషన్ స్ప్రింకిల్స్ని మనము ఇలాగా వేసుకోవాలండి. స్ప్రింకిల్స్ కూడా మనకి ప్యాకెట్తో పాటే ఇస్తూ ఉంటాడు. సో ఆ స్ప్రింకిల్స్ని ఇలాగే అరేంజ్ చేసుకోవాలండి. అరేంజ్ చేసుకున్న తర్వాత చాక్లెట్ కేక్ కాబట్టి కంపల్సరీ దానికోసం డెకరేషన్ కోసం నేను ఇక్కడ పర్క్ చాక్లెట్ని కూడా దీనిపైన నేను డెకరేట్ చేసుకున్నానండి.
సో మన డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కేక్ అనేది కూడా రెడీ అయిపోయింది. యమ్మీ టేస్టీ కేక్ అండి. టేస్ట్ అనేది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. చూస్తున్నారు కదా. ఇలా అయిపోయిన తర్వాత ఫైనల్గా మీరు పైన రిమైనింగ్ జమ్స్తో కానీ లేదంటే చాక్లెట్స్తో కానీ గార్నిష్ చేసుకోవచ్చు, జస్ట్ ఫర్ డెకరేషన్ అంతే. సో ఇప్పుడు మనము ఈ కేక్ని కట్ చేసి చూస్తే అసలు ఎంత ప్లఫీగా వచ్చిందనేది తెలిసిపోతుందండి. చాలా ప్లఫీగా వచ్చింది, చూస్తున్నారు కదా. ఒక పీస్ కట్ చేసిన తర్వాత చూస్తే చాలా ప్లఫీగా ఉంది. తింటుంటే షుగర్ అనేది చాలా లెస్ కంటెంట్, హెవీ స్వీట్ కూడా లేదు, క్రీమీ అసలే లేదు. కాబట్టి కంపల్సరీ కేక్ అనేది నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.